రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యధ్యానము అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. దేవుని జ్ఞానానుసారముగా లోకము తన జ్ఞానం చేత దేవునిని ఎరగకుండినందున సువార్త ప్రకటన యేసు వెర్రితనం చేత నమ్మువారిని రక్షించుట దేవుని దయాపూర్వక సంకల్పమాయెను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుని జ్ఞానానుసారముగా లోకం అనేది తన జ్ఞానము చేత దేవుణ్ణి ఎరగలేదంట. ఎందుకంటే ఈ లోక జ్ఞానం అనేది దేవుణ్ణి మనకు మరుగు చేస్తుంది. ఈ లోకంలో ఉండేటువంటి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబముల పైన ఆ జ్ఞానాన్ని మనం అధికంగా వినియోగించేలాగున అది మనలను ప్రేరేపిస్తుంది. కాబట్టి మనము ఈ లోకానుసారమైనటువంటి జ్ఞానాన్ని గనక ఎక్కువగా పెంపొందించుకుంటే దానివల్ల దేవునికి దూరం అయిపోతాం. మరి కొంతమంది చూడండి, ఆ సైంటిస్టులు గొప్పగా చదివి చదువులో విజ్ఞానము పెంపొందిన వారు దేవుడు లేదు, దెయ్యము లేదు అని తేలికగా కొట్టి పారవేస్తూ ఉంటారు. ప్రతిదానికి ఒక కారణాన్ని వారు వెతుకుతూ ఉంటారు. అయితే అది తప్పు. దేవుని యొక్క సర్వశక్తిని మనము అంగీకరించాల్సిందే. ఈ లోక జ్ఞానాన్ని మనం పెంపొందించుకొని దేవుడు లేడనటం అనేది మూర్ఖత్వం కంటే ఘోరమైనటువంటి విషయము. కాబట్టి ఈ లోక జ్ఞానము దేవుణ్ణి ఎన్నటికీ ఎరగలేదు. ఆ జ్ఞానాన్ని నీవు పెంపొందించుకుంటే నీవు దేవునికి దూరం అయిపోయేటువంటి ప్రమాదం కూడా ఉంది. అలాగే దేవుని యందు భయభక్తులు కలిగి జ్ఞానం పొందిన వారు ఈ లోకానికి అనేకమైనటువంటి గొప్ప విషయాలను అందించడం కూడా మనము చూస్తున్నాము. మరి మనం ప్రస్తుతం అనుభవిస్తున్నటువంటి సుఖవంతమైన జీవనానికి కావలసినటువంటి ఆ విద్యుత్ శక్తి కానీ, లేక ఆ యొక్క ఆ లైట్ కానీ, లేకపోతే ఫ్యాన్ కానీ, ఏసీలు కానీ, ఇవన్నీ చక్కగా చదువుకోవటానికి కంప్యూటర్లు కానీ, ఇవన్నీ మరి దేవుడిచ్చినటువంటి జ్ఞానముతో వారు మానవాళికి ఉపయోగకరంగానే వాటిని తయారు చేశారు. అయితే కొంతమంది మాత్రము ఆ జ్ఞానాన్ని అధికంగా పొందుకొని ఇక ఏ స్థాయికి వెళ్ళిపోతారంటే దేవుడు అనేటువంటి వాడు లేడు, సమస్తము ఈ లోకం నుంచి ఎక్కడి నుంచో సృష్టింపబడింది, మానవుడు కోతి నుంచి వచ్చాడు అనేటువంటి సిద్ధాంతాలు వీటన్నిటినీ కూడా వారు ప్రచురం చేస్తాడు. దేవుడే స్వయంగా చెప్పాడు, మంటితో నేను నిర్మించాను, ఆయన స్వహస్తాలతో ఆయన నిర్మించి ఆయన జీవాన్ని పోసినటువంటి మానవుడు కోతు నుంచి వచ్చాడు అనేటువంటిది శాస్త్ర పరిజ్ఞానం. అంటే అది దేవుని దృష్టిలో వెర్రితనమే. ఈ లోక జ్ఞానము దేవునిని, ఆయన సృష్టిని, ఆయన శక్తిని నమ్మదు అనడానికి ఇది ఒక ఉదాహరణ మాత్రమే. అందుకే లోకము తన జ్ఞానము చేత దేవుణ్ణి ఎరగలేదు కాబట్టి సువార్త ప్రకటనను వెర్రితనము చేత ఆ సువార్తను నమ్మిన వారిని రక్షించుటకు దేవుని దయాపూర్వక సంకల్పమైందంట. ఎవరైతే తన యొక్క వాక్కును విని నమ్మి అంగీకరించి దానిని హృదయానుసారముగా వాటి ప్రకారం నడుచుకోవటానికి స్థిరచిత్తం కలిగి ఉంటారో వారందరూ కూడా రక్షింపబడటానికి ఆయనకు దయాపూర్వకం కలిగిందంట, సంకల్పం అయిపోయిందంట. మిగిలిన వారికి ఆ సువార్త వినిన వారిని చూసినా ప్రకటించే వారిని చూసినా ఎలాగనిపిస్తుంది? వెర్రివారిగా. అయితే నిజమైన వెర్రివారు ఎవరు? కేవలము ఈ లోక జ్ఞానాన్ని మాత్రమే అనుసరించి దేవుడిని తృణీకరించువారే నిజమైనటువంటి వెర్రివారిగా దేవుడు పరిగణిస్తున్నాడు. అంతే తప్ప సువార్త ప్రకటించేవారు కానీ సువార్తను అంగీకరించేవారు కానీ ఏమాత్రము వెర్రివారు కారు. లోకమైతే వారిని వెర్రివారిగానే చూస్తుంది. దానివల్ల వారికే నష్టము తప్పిస్తే నమ్మిన వారికి కానీ ప్రకటించిన వారికి కానీ దేవుని యొక్క రక్షణ ఉచితంగా కలుగుతుంది. ఆయన దయ, ఆయన సంకల్పము వారి పట్ల తప్పనిసరిగా నెరవేరి తీరతాయి. కాబట్టి మనము ధన్యులమే. ఎవరైతే ఈ సువార్తను అంగీకరిస్తున్నారో, ఈ సువార్తను ప్రకటిస్తున్నారో వారందరూ కూడా ధన్యులే. దేవుని యొక్క చిత్తములో వారు ఉన్నవారే. ఈ లోకము ఏమి అనుకున్నా సరే, వెర్రివాళ్ళు అనుకున్నా సరే వారు లక్ష్య పెట్టవలసినటువంటి అవసరం లేదు. మనలను లక్షించేటువంటి వాడు ఒకడున్నాడు. ఆయనే సర్వశక్తిమంతుడైనటువంటి ఆ దేవాది దేవుడు. ఆయనే మనకి వాక్యాన్ని ఇచ్చాడు, ఆయనే మనకి సువార్తనిచ్చాడు, ఆయనే ప్రకటించటానికి శక్తినిచ్చాడు, వినటానికి హృదయాన్ని ఇచ్చాడు, చెవులను తెరవజేశాడు. వారి యొక్క చెవులు మూసుకుపోయాయి, కళ్ళు మూసుకుపోయింది, హృదయం కఠినమైపోయింది. కాబట్టి ఈ లోక జ్ఞానంతో వారు నిండుకొని పోయారు. కాబట్టి దేవునిని కానీ ఆయన వాక్యాన్ని కానీ దానిలో ఉన్న శక్తిని కానీ వారు అంగీకరించనే అంగీకరించరు. కాబట్టి అలాంటి వారిని చూసి మనమేమీ భయపడనవసరం లేదు, బాధపడనవసరం లేదు. వారు తాత్కాలికంగా మనల్ని హేళన చేసినా వెర్రివారిగా చూసినా పర్వాలేదు. అది ఇక్కడ దేవుడు చెప్తున్నది. వారి దృష్టిలో దేవుని సువార్త ప్రకటన వినేవాళ్ళు గొర్రెలుగాను వెర్రితనంగాను వారు పరిగణిస్తారు. ఈ లోక జ్ఞానాన్ని కలిగిన వారిని నిజమైన వెర్రివారిగా దేవుడు చూస్తున్నాడు, చేస్తాడు కూడా రాబోయే దినాల్లో. కాబట్టి మనమందరము ధైర్యంగా ఉందాము. దేవుని దయాపూర్వక సంకల్పం చెప్పున నీవు నేను పిలువబడ్డాము కాబట్టి ధైర్యంతో ముందుకు సాగిపోదాము. కృపా సత్య సంపూర్ణుడవు, స్తుతులకు పాత్రుడవు, సర్వశక్తిమంతుడవైన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. అవునయ్యా, ఈ లోక జ్ఞానంతో విర్రవీగి దేవుడు లేడు అని తిరస్కరించేటువంటి వారు బుద్ధిహీనులే. మరి దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందురు, వారు చెడిపోయిన వారు, అసహ్య కార్యములు చేయువారు అని నీ కీర్తనాకారుడు చెప్పినట్లు ఎవరైతే ఈ లోక జ్ఞానంతో నిండుకొని పోయి నీవు లేవు అని నిన్ను తిరస్కరిస్తారో నిజముగా వారే వెర్రివారు. అయితే వారు ఈ లోకంలో నీ సువార్తను ప్రకటించేవారిని, ఆ సువార్తను అనుసరించి నడుచుకునేవారిని కూడా వెర్రివారిగా చూస్తున్నారు, అవహేళన చేస్తున్నారు. అయితే నీ నామం నిమిత్తము నింద అయినను, దూషణైనను, అవహేళనైనను భరించిన ఎడల అది గొప్ప ధన్యతకు దారితీస్తుంది అని నీవు సెలవిచ్చి ఉన్నావు. దాని పూర్వకంగా నీవు గొప్ప ఆశీర్వాదములను ఇస్తానన్నావు. కాబట్టి ఈ యొక్క మర్మమును మేమందరము ఈ దినమున మరి ఒకసారి గ్రహించి ఉన్నాము. మరి దీనిని బట్టి మేము ఏమాత్రము భయపడకుండా, సిగ్గునందకుండా, ఇతరులు మమ్మల్ని అవహేళన చేస్తారు, సిగ్గుపరుస్తారు అనేటువంటి దానిని మేము లక్ష్య పెట్టకుండా, వారి దృష్టిలో మేము వెర్రివారిగా కనబడినను నీ దృష్టిలో మేము గొప్పవారంగా ఉండునట్లు నీ సువార్త ప్రకటనలో వినుటలో మేమందరము నిలకడగా ఉండి నీ ఆశీర్వాదములను పొందుకునే కృప ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు అనుగ్రహించి ఆశీర్వదించవలసిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైనటువంటి యేసయ్య పరిశుద్ధ నామం పేట ప్రార్థించి విశ్వాసంతో పొందుకొంచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.